ఒకటేసారి 64, 65 లక్షలు ఎందుకు పెట్టినారు? ఇది 64, 60 లక్షలు ఎందుకు పెట్టేసినారు? ఎందుకు ఇది ఇంటెక్ వెల్ పార్లపల్లి అని
తర్వాత
మరి నెల నెల పెడతానే ఉంటారు. ఎంతో చెడిపోతే 5 లక్షలు, 6 లక్షలు, ఒకటేసారి 64, 65 లక్షలు ఎందుకు పెట్టినారు ఇది?
మళ్ళీ ఈ రేట్స్ కూడా మోటార్ రివైండింగ్,
ఎందుకు అని నా 20 64 లక్షలు ఒకటేసారి ఏంది ఇది?
ఈ రేట్స్ కూడా మన
నెల నెల పెడతానే ఉంటారు. మోటార్ చెడిపోతే, బ్రేకర్ చెడిపోతే, అది చెడిపోతే 5 లక్షలు, 6 లక్షలు. ఒకటేసారి 65 లక్షలు పెట్టేస్తున్నారు. ఎందుకు?
ఈ మోటార్ రిపేర్స్ కూడా మనం ధర్మవరంలోను అనంతపురంలో చేస్తారన్న.
64, 60 లక్షలు.
మెకానిక్ వాళ్ళు చూపించి ఆ రేట్స్ కొటేషన్ మనం ఇది వేస్తాం.
కమిషనర్ సార్, 6.60 లక్షలు ఒక మోటార్, కొత్త మోటార్ పెట్టారు మీరు. అంశము 13. అది ఒకటి ఓకే, శాంక్షన్ చేసుకోండి. కానీ మీరు తెప్పించింది తొమ్మిదో మోటార్, కొత్త మోటార్ బిల్లు మరియు ఈ 13 అంశం కొత్త మోటార్ పెట్టినారు కదా, ఆ బిల్లు, రెండు బిల్లులు గౌరవ కౌన్సిల్ సభ్యులు ఇవ్వాల్సిందే కోరుతున్నాము. అది ఒకటి. ఈ 14 అంశం చూడండి సార్.
4 లక్షలు.
గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే వైస్ చైర్పర్సన్స్కి, కౌన్సిల్ సభ్యులకి అందరికీ నమస్కారం. 2010లో మనకి సిబిఆర్ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత దాని కాలపరిమితి 10 నుంచి 15 సంవత్సరాలు ఉంది. ఈ గడిచిన 15 సంవత్సరాల్లో ఎప్పుడైనా రిపేర్లు వస్తే రిపేర్లు చేయించుకుంటూ ఉన్నారు, కానీ స్టాండ్ బై మిషన్స్ ఎక్కడా లేవు. మనం గడిచిన 6 నెలల్లో చూస్తే 200 kV motor పోయింది అంటే మన కదిరి పట్టణానికి నీళ్లు ఆపేయడం జరుగుతుంది. ఒకసారి మొలకలవేములో పోయింది, ఒకసారి డొరివెల్లో పోయింది. పోయిన ప్రతిసారి మనం బెంగళూరు వెళ్ళి కొత్తది కొనుక్కొని తీసుకొచ్చి మళ్ళీ బిగించే వరకే అడ్వాన్స్ చైర్మన్ గారి ద్వారా వారి అనుమతితో ఇన్ యాంటిసిపేషన్ తీసుకొని తీసుకొని రావడం జరుగుతుంది. గడిచిన 2 మంత్స్ క్రితం ఒక కమిటీ లాగా కొంతమంది కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, చైర్మన్ గారు వెళ్ళి మొలకలవేముల, డొరివెల్లు అండ్ పార్లపల్లి అన్నీ చూసి రావడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఈ 200 kV మనకి సబ్స్టిట్యూట్గా ఒకటి కనుక ఎక్స్ట్రా లేకపోతే, ఎక్కడైనా సరే మూడు హౌసుల్లో ఒకటి కనుక లేకపోతే, ఆగిపోయిన ప్రతిసారి బెంగళూరు వెళ్ళి వచ్చే వారికి వారం రోజులు వాటర్ సప్లై ఉండట్లేదనే కారణంతో ఒకటి పెడదామని డిసైడ్ చేశారు. ఈ లోపల డొరివెల్లో అది పూర్తిగా పాడవడంతో అప్పటికప్పుడు అడ్వాన్స్ తీసుకొని, చైర్మన్ గారి అనుమతితో అడ్వాన్స్ తీసుకొని, 6 లక్షలు మొత్తం లేదు, ఒక మోటార్ తీసుకొచ్చి బిగించడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా ఒక్కొక్క మోటార్ రన్ అవుతున్నాయి, స్టాండ్ బై మోటార్ లేదు. అందుకని కౌన్సిల్ వారి అనుమతి కోసం ఈ 13 అంశాన్ని అడ్వాన్స్గా తెప్పించుకొని ఒక మోటార్ పెట్టుకోవడానికి కౌన్సిల్ వారి అనుమతి కోరుతున్నాం. తర్వాత ఇక్కడ ఉన్న అన్నీ కూడా సాధారణంగా ఎవరైనా చూస్తే 13వ అంశం నుంచి 21వ అంశం వరకు రిపీట్ అయినట్టుగానే ఉంటాయి. ప్రతి దగ్గర non returning valves, butterfly valves రెండు ఉంటాయి. ప్రతి పంప్ హౌస్లో మూడు మూడు పంపులు రన్ అవుతాయి. మనకి ఎప్పుడు రెండు రన్ చేస్తాం, ఒకటి స్టాండ్ బై పెట్టుకుంటాం. అట్లా అయితేనే మనకి 1,10,00,000 లీటర్లు పర్ డే మనకి డిశ్చార్జ్ వస్తుంది ఊరికి. ఇక్కడ ఏమయ్యాయంటే గడిచిన 10 సంవత్సరాల నుంచి వాటి నిర్వీర్యం అయిపోవడం మూలంగా ఒక్క బటర్ఫ్లై వాల్వ్ మాత్రమే డొరిగల్లో పనిచేస్తుంది, ఎక్కడా బటర్ఫ్లై వాల్వ్స్ లేవు. నాన్ రిటర్నింగ్ వాల్వ్ 3 పనిచేయాల్సిన దగ్గర మొలకల వేమూరులో ఒకటి పనిచేస్తుంది, డొరిగల్లో ఒకటి పనిచేస్తుంది. పార్లపల్లిలో అయితే అది కూడా లేదు. పార్లపల్లిలో లిఫ్టర్ కూడా లేదు, అన్ని పాడైపోయి ఉన్నాయి. ఇవన్నీ కౌన్సిల్ సభ్యులు, చైర్మన్ గారు, మున్సిపల్ సిబ్బంది, ఏఈలు, డిఈలు వెళ్ళి విజిట్ చేసినప్పుడు నోట్ చేసుకొని వచ్చి ఇవన్నీ కూడా అప్పుడు పోయినసారి సభ ముందుకి కౌన్సిల్ చాలా ఓపికగా డిస్కస్ చేయడం జరిగింది. ఈ అనుమతి అంతా ఒకటేసారి తీసుకున్నట్లయితే 15 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఒకేసారి రిపేర్ చేయించుకొని పెట్టుకుంటే ఫర్దర్గా రాబోయే రోజుల్లో మనకి ఎలక్షన్ వచ్చినా, ఎలక్షన్ ముందు కానీ వచ్చే సమ్మర్లో కానీ ఆ టైంలో ఎలాంటి ఎద్దడి ఎదుర్కోకుండా కదిరిపట్నంలో ప్రజలకి సానుకూలంగా ఉంటున్న ఉద్దేశంతో ఈ 13 నుంచి 21 అంశం వరకు పెట్టాము. ఇవి ఎస్టిమేషన్స్. ఇవి మళ్ళీ ఫైనల్ అయ్యి బాగు చేయించాలని టెండర్ పిలిచిన తర్వాత టెండర్స్ ఏమొచ్చినాయో మళ్ళీ కౌన్సిల్ అనుమతి తీసుకొని కౌన్సిల్ అనుమతి వచ్చిన తర్వాత మాత్రమే ఈ వర్క్స్కి ముందుకెళ్తాం. కానీ ప్రతి దగ్గర ఒక్కొక్క వాళ్ళతో పనిచేయడం మూలంగా మనకు నీటి ఎద్దడి వస్తుంది. ఇది గుర్తించి అప్పుడు వచ్చిన విజిట్కి వచ్చిన కౌన్సిలర్లు, చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ వాళ్ళ అనుమతితో ఇది పెట్టడం జరిగింది.
మనకు 5 ఏళ్ళు కౌన్సిల్ జరిగింది సార్. ఇప్పుడు జరగబో రోజుల్లో ఒక్కసారిగా అజెండాలు ఇన్ని అంశాలు ఆమోదం చేస్తే తర్వాత కూడా మన ఎన్నికలు జరుగుతాయి, కౌన్సిల్ వస్తుంది. కౌన్సిల్ వచ్చినాక ఎప్పుడైతే ప్రాబ్లం అవుతుందో ఆ ప్రాబ్లం అప్పుడు మనం రెక్టిఫై చేసుకోవచ్చు కౌన్సిల్ ఆమోదం చేసుకుని. ఇప్పుడు ఈ మొత్తం మనం అంతా ఆమోదం చేసేసి ఒకవేళ మీ కౌన్సిల్ లేకపోయినా, ఒకవేళ ఎలక్షన్లు లేట్ అయినా కూడా మనకు ఆర్డీఓ గారు ఉంటారు, స్పెషల్ ఆఫీసర్గా ఎక్సైజ్ గారు ఉంటారు. కాబట్టి అప్పుడు ఆమోదం చేసుకోవచ్చు. వినండి, ఈ మొత్తం ఇన్ని అంశాలు మనం ఒకేసారి ఆమోదం చేసుకుని మనం చేసుకున్న దాంట్లో పద్ధతి బాగలేదు. ఎందుకంటే ప్రతి మీటింగ్ మీటింగ్ జరుగుతుంది. ఈ కౌన్సిల్ ఉన్నా, రాబో కౌన్సిల్ ఇంకోటి ఉన్నా, ఇంకోటి ఉన్నా ప్రతి నెల మీటింగ్ జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ అంశాలు మీటింగ్లో అప్పటికప్పుడు పెట్టి పాస్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటాను సార్.
కౌన్సిల్ వారు ఎలా నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఉంటాము. అందుకే కౌన్సిల్ ముందుకు ఈ అంశాలన్నీ తీసుకొచ్చాము.
సార్, ఇప్పుడు 9వ అంశము 6,36,000 రూపాయలు ఒకటి కొనేసాం ఆల్రెడీ, అవునా? 9వ అంశంలో 6,36,000 రూపాయలకు ఒక మోటారు కొత్తది కొనేసాం, అవునా? తర్వాత ఒకసారి మీరు కూడా మీ దృష్టికి ఈ అజెండా సరిగ్గా చూసారు లేదు. 13వ అంశంలో 1, 14 1, 2, 15 3, 16 4, 17వ అంశం 5, 18వ అంశం 6, 17వ అంశం, 19వ అంశం 7, 20 అంశం 8, 21 అంశం 9. ఓకేనా? 9 అంశాలు ఇక్కడ ఉన్నాయి సార్. తర్వాత చూడండి, వెంటనే 22 అంశం వేరే అంశం వచ్చింది, 23 అంశం కూడా వేరే వచ్చింది. వెంటనే 24 అంశం మళ్ళీ పార్నపల్లికే పోయింది, మళ్ళీ 4 లక్షలు. 25 అంశము మళ్ళీ 3 లక్షలు, మళ్ళీ పార్నపల్లికే పోయింది. తర్వాత 26 అంశం కూడా ఏమే 12 అంశము మళ్ళీ పార్నపల్లి 4,80,000. ఏం సార్ ఇది?
అన్నా
నాకు కూడా పూర్తి అవగాహన ఉంది సార్. మా పీరియడ్లోనే ఆ పథకము ఇది కావడం కానీ ఏమే అవన్నీ జరగడం కానీ ఇక్కడ ఉన్న గౌరవ సభ్యులు అందరూ కూడా ఉన్నారు.
ఏటీఎం ఏటీఎం
మాకు పూర్తిగా ఈ 12 అంశాలపైన అవగాహన లేదు కాబట్టి ఈ 12 అంశాలను కూడా గౌరవ చైర్పర్సన్ ద్వారా వాయిదా వేస్తున్నాము అధ్యక్ష.
ఏటీఎం ఏటీఎం కొట్టుకుంటుంది.
ఎక్కడి నుంచి?
12వ అంశం ఆమోదము, 13వ అంశం వాయిదా, 13వ అంశం వాయిదా.
13వ అంశము వాయిదా వద్దులండి. మోటార్ కొనాలి కదా, వాళ్ళు కొత్త బిల్లు గురించి ఇప్పుడే ప్రాబ్లం ఉంది కదా, కొత్త మోటార్ కొన్ని ఒకటి కొన్నారు,
ఆల్రెడీ కొన్నారు కదా.
చాలే ఉందిలే,
ఒకటి కొన్నారు, మళ్ళీ ఇంకోటి కొత్త మోటార్ కొని పెట్టినారు. ఒకటి మోటార్ కొట్టినాయి, కానీ వాళ్ళు ఇంకో మోటార్ చేసిన స్టాండ్ బై అని చెప్పి మళ్ళీ ఇంకో అంశం ఐదో ఇంకో దాంట్లో పెట్టారు వాళ్ళు.
సరే, ఓ పని
మీటింగ్ పెట్టుకోండి పోతుందిలేపా.
సార్ ఎవరు సార్ అజెండా తయారు చేసేది?
ఎందుకు ఏమంత ఆత్రం ఏముంది?
ఏంది అవే అంశాలు తీసుకొచ్చి మళ్ళీ దాని లోపల వెనకాల పెట్టారు.
ఏ మీటింగ్ జరగవా? జరగకపోతే ఉన్నాయి కదా, స్పెషల్ ఆఫీసర్లే ఉంటారు కదా.
ఇవన్నీ ఎందుకు సార్ మనం మాట్లాడే అవసరం ఇవన్నీ?
ఇప్పుడు 13వ అంశము ముస్తఫాగా
13 అంశము ఒకటి ఓకే చేశాను సార్. ఇది కొత్త మోటార్ కొనటం యూజ్ చేయండి. దాని వచ్చిన తర్వాత బిల్స్, ఇంతకుముందు కొన్న బిల్స్, ఈ బిల్స్ రెండు కౌన్సిల్ సభ్యులకి ఇవ్వండి.
23, 22, 23 ఆమోదం. 13 ఆమోదం అండి. ముస్తఫా గారు చెప్తున్నారు కాబట్టి 13వ అంశాన్ని ఆమోదం తెలుపుతున్నాము. 14, 15, 16, 17, 18, 19, 20, 21 అంశం వరకు వాయిదా వేయడం జరుగుతుంది.
గంట కూడా మన బంధువులు వాళ్ళు తీసుకొని తిరుగుతారు, వాళ్ళు కుళాయి కనెక్షన్ డిస్కనెక్షన్ చేయాలి. ఇది మా కుళాయి
21 అంశం వరకు 13 ఆమోదము, 14, 15, 16, 17, 18, 19, 20, 21 అంశం వాయిదా వేయడం జరుగుతుంది.
కూర్చొని వాళ్ళు
22 అంశాన్ని ఆమోదం తెలుపుతున్నాము. 22 ఆమోదము, 23 కూడా ఆమోదము. 24 అంశాన్ని వాయిదా వేయడం జరుగుతుంది. 24 వాయిదా.
వచ్చినప్పుడే
25 అంశం కూడా వాయిదా వేయడం జరుగుతుంది. 26 అంశం కూడా వాయిదా వేయడం జరుగుతుంది.
మొన్న
అదేవిధంగా 27 అంశాన్ని ఆమోదం తెలుపుతున్నాము. 28 ఆమోదం తెలుపుతున్నాము. 29వ అంశము
29లో ఒకటి ఉంది.
ఒక్క నిమిషము, ఒకసారి ఏమేమి వాయిదా చేస్తారు ఏమేమి లేదో ఒకసారి నాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం కౌన్సిల్ సభ్యులు. ఏమి
వాయిదా. ఆరవ అంశము ఆమోదం. ఏడవ అంశము ఆమోదం.
ఒక్క నిమిషము.
6 వరకు
6వ అంశం వాయిదా వేయడం జరిగిందండి.
1 నుంచి 6 వైట్.
ఆరు వాయిదా, మీరు ఆమోదం అంటున్నారు. 6 వాయిదా.
ఏడవ అంశం ఆమోదం, ఎనిమిదవ అంశం ఆమోదం, తొమ్మిదవ అంశం ఆమోదం, 10వ అంశం ఆమోదం, 11వ అంశం ఆమోదం, 12వ అంశము ఆమోదం, 13వ అంశం ఆమోదం, 14 వాయిదా, 15 వాయిదా, 16 వాయిదా, 17 వాయిదా, 18 వాయిదా, 19 వాయిదా, 20 వాయిదా, 21 వాయిదా వేయడమైనది, 25 వాయిదా వేయడమైనది, 26 వాయిదా వేయడమైనది, 27 ఆమోదించడమైనది, 28 ఆమోదించడమైనది.